రూపొందించబడ్డాయి అలాగే అనేక లీటర్ల కెపాసిటీ కలిగిన నీటి ట్యాంకులు హోమ్ ట్యాంక్ ఇంకా టేబుల్ ఉంటాయి వీటిల్లో ఇవి ఇప్పుడు సెక్రటరీ అన్ని మన ముందు నుంచి తన ప్రగతి రథ చక్రాలుగా మార్చి అనేక కార్యక్రమాలు వాటి తీవ్రంగా రూపొందించారు ముందుగా మన రక్షక భటులు వారి స్నేహితులు అయినా డాగులను ఎంతో అపురూపంగా చూస్తారు ఈ డాగ్ షోలను వీక్షించడానికి అనుమతిని కోరుతూ మన మన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఇచ్చేసిన మన ముఖ్య వయసు రెండు పాయింట్ ఆరు సంవత్సరాలు ఈ దీనికి గా వి శివప్రసాద్ గారు పీసీ త్రీ వన్ సెవెంటు అలాగే డి శ్రీనివాసులు గారు పీసీ టూ నైన్ నైన్ వన్ గారు ఆహ్ చేస్తున్నారు డాగ్ అవుట్ క్రాస్ మన అందరి దృష్టిలో కుక్కలంటే చాలా చిన్న చూపు చూస్తారు ఇక్కడ చూశారంటే ఎంతో గౌరవ తల కూడా అభినందించండి మనుషులకే కాదండి కుక్కలకు కూడా ఉత్సాహాన్ని అందిస్తాయి కనుక అందరూ చెప్పట్లతో అభినందించవలసిగా కోరుతున్నాము